హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మీరు చూస్తున్న టమాటా తోట వచ్చి సాహో టమాటా సీడ్ అండి. ప్రజెంట్ ఈ తోటకైతే 46 రోజులు ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో వచ్చి మొక్క నాటిన 30 రోజుల నుండి 45 రోజుల వరకు నేను వాడినటువంటి డ్రిప్ ఎరువుల గురించి, స్ప్రే చేసిన మందుల గురించి, అలానే ఈ ఎండాకాలంలో వైరస్ రాకుండా నేను స్ప్రే చేసిన మందుల గురించి వీడియోలో అయితే తెలియజేస్తాను. వీడియోని అయితే పూర్తిగా చూడండి రైతన్నలు. అలానే వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే తోటి రైతులకు షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి పోదాం ఫ్రెండ్స్. మొక్క నాటిన 30 రోజు అయితే డ్రిప్ ఎరువు వచ్చి 12-61, 12% నత్రజని, భాస్వరం అనేది 60%. ఈ 30 రోజుల సమయంలో కాండం దృఢంగా రావాలన్నా, ఏరే వ్యవస్థ బాగా రావాలన్నా, ఎక్కువ పూలు కాయలు మారడానికి ఈ భాస్వరం అనేది ఎక్కువ అవసరం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో 12-61 డ్రిప్ ఎరువు వచ్చి ఎకరాకు వచ్చి 3 కేజీలు, మెగ్నీషియం సల్ఫేట్ 2 కేజీలు, హ్యూమిక్ యాసిడ్ 1 కేజీ కాంబినేషన్తో 30 రోజుల సమయంలో డ్రిప్లు యూజ్ చేశాను. మళ్ళీ ఒక 5-6 రోజుల తర్వాత అయితే సిఎన్ అండి, కాల్షియం నైట్రేట్, నత్రజని అండ్ కాల్షియం రెండు కాంబినేషన్ ఉండేది. సిఎన్ ఎకరాకు వచ్చి ఒక 5 కేజీలు డ్రిప్లు యూజ్ చేశాను. తర్వాత ఒక 40 రోజులైతే సమయంలో గ్రోమోర్ కంపెనీ 28-28 డ్రిప్ ఎరువండి. అంటే నత్రజని 28%, భాస్వరం 28% ఉండేది. ఎందుకంటే ఈ సమయంలో మనకి ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ చెట్టు అనేది గ్రోత్ అనేది తగ్గుతుంది కాబట్టి మనకు నత్రజని ఎక్కువ ఉండేది. ఈ 28-28 డ్రిప్ ఎరువు ఒక 6 కేజీలు ఎకరాకు వచ్చి, అలానే మెగ్నీషియం సల్ఫేట్ ఒక 3 కేజీలు, ఈ రెండు కాంబినేషన్తో డ్రిప్లు యూజ్ చేశాను. అలానే తర్వాత వచ్చి 40 రోజులు, 45 రోజుల సమయంలో కూడా ఇదే యూజ్ చేశాను, 28-28, దీనికి కాంబినేషన్గా మెగ్నీషియం సల్ఫేటు. అలానే దీంతో పాటు మనకి పశురా కంపెనీ అమినో యాసిడ్స్ ఆయిల్ అండి, ఎకరాకు వచ్చి 5 లీటర్లు కలిపి డ్రిప్లు యూజ్ చేశాను. ఇంకా తర్వాత 35 రోజుల సమయంలో అయితే మ్యాక్స్ అండి, సూక్ష్మ పోషకాల మిశ్రమము, ఇది సపరేట్గా యూజ్ చేసిన ఈ కెమికల్స్ల లెక్కన ఫార్ములా 4 వచ్చి 1 కేజీ జింక్ అనేది అర కేజీ, దీంతోపాటు యూరియా అనేది ఒక 2 కేజీలు కాంబినేషన్లో డ్రిప్లు యూజ్ చేశాను. ఈ జింక్ యూజ్ చేయడం వల్ల మనకు ప్రధానమైన ఉపయోగం ఏమిటంటే చెట్టు ఫాస్ట్ గ్రోత్ రావడమే కాకుండా పీచు వేరు బాగా అభివృద్ధి రావడానికి ఈ జింక్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. మనం యూజ్ చేసిన ఎన్పీకేకి సంబంధించిన ప్రథమ పోషకాలు, సూక్ష్మ పోషకాలు, తృతీయ పోషకాలు, అన్ని పోషకాలు చెట్టు అనేది సద్వినియోగం చేసుకోవడానికి ఈ జింక్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. దాంతోపాటు చెట్టు గ్రోత్ రావడానికి, ఎక్కువ పూలు రావడానికి ఈ జింక్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. దీంతోపాటు మ్యాక్స్ సూక్ష్మ పోషకాల మిశ్రమం కూడా ఇచ్చాను. ఈ సూక్ష్మ పోషకాల మొక్కకి ఇవ్వడం వల్ల మనకి చెట్టుకి అనేది వ్యాధి నిరోధక శక్తి బాగుండడానికి, వైరస్ వచ్చినా ఏదైనా తెగుళ్ళు వచ్చినా పురుగులు వచ్చినా తట్టుకునే శక్తి రావడానికి ఈ మ్యాక్స్ అనేది సూక్ష్మ పోషకాలు అనేది చాలా బాగా యూజ్ అవుతాయి. రైతన్నలు అయితే ఖచ్చితంగా ఈ వేసవికాలంలో ఈ మ్యాక్స్ సూక్ష్మ పోషకాలు అనేది తప్పనిసరిగా యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఇంతవరకు అయితే ఈ డ్రిప్ ఎరువులు మాత్రం యూజ్ చేశాను. ఇంకా తర్వాత వచ్చి స్ప్రేయింగ్ వచ్చి 30 రోజుల సమయంలో మనం ట్రాక్టర్ బ్రాండ్ అనేటువంటి ఎరిక్లెస్ అండి. దీంట్లో పెగాసస్ టెక్నికల్ డైఫెన్థ్రాన్ అనే కెమికల్, దీంతోపాటు ఎస్టామెప్రిడ్ అంటే తెల్లదోమ పచ్చదోమ పూర్తి కంట్రోల్లో ఉంటుంది ఇది స్ప్రే చేయడం వల్ల. దీనికి కాంబినేషన్గా పిఐ కంపెనీ బయోవిటా అండి, లీటర్ నీటికి 2 ml, ఈ రెండు కాంబినేషన్తో డ్రిప్లో స్ప్రే చేశాను. తర్వాత వచ్చి ఈ వైరస్ అనేది మన పక్క పొలాలు అడవటి అడవటి స్టార్ట్ అయినాయి. మన పొలంలో అయితే ఏం లేదు, కానీ నేను ముందు జాగ్రత్తగా కాత్యాయని కంపెనీ యాంటీవైరస్ అండి, లీటర్ నీటికి వచ్చి 3 నుంచి 5 ml company వాళ్ళు చెప్పారు. నేనైతే 5 ml దీనికి ఇమిడాక్లోపిడ్ 70% అనేది కాంబినేషన్తో స్ప్రే చేశాను. ఇది నేను ఆల్రెడీ అన్ సీజన్లో అయితే యూజ్ చేశాను. వైరస్ రాకముందు అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ రైతన్నలు అయితే ఇదైతే ఖచ్చితంగా వైరస్ రాకుండా ముందు జాగ్రత్తగా కాత్యాయని కంపెనీ యాంటీవైరస్ అనేది లీటర్ నీటికి 5 ml లెక్కన కలిపి స్ప్రే చేసుకోండి. చాలా బాగుంది. నేను రిజల్ట్ ఉంటే నేను తెలియజేస్తున్నాను. దయచేసి రైతన్నలు అయితే ఇదైతే యూజ్ చేసుకోండి ముందు జాగ్రత్తగా. చాలా బాగుంది. వైరస్ని అయితే పూర్తి కంట్రోల్లో పెడుతుంది. ఇది గమనించుకోండి ఫ్రెండ్స్. ఈ ఎండాకాలం అనేది ఇది ఖచ్చితంగా యూజ్ చేసుకోండి వైరస్ రాకుండా.